సింహరాశి గురుదేవ కృష్ణ. ఈ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సింహరాశి వారికి ఎన్ని సుఖాలు తీసుకొస్తుంది, ఎన్ని కష్టాలు తీసుకొస్తుంది, ఈ సంవత్సర ఫలితాలంతటినీ కూడా ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఈ సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా ఉంది. అంటే మనకి చాలా ఖర్చు ఎక్కువగా కనబడుతుంది అనమాట. No problem. అలాగే రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండుగా ఉన్నాయి. కాబట్టి మనకి పూజించేటటువంటి వాళ్ళు, మెచ్చుకునేటటువంటి వాళ్ళు, తిట్టుకునేటటువంటి వాళ్ళు సమానంగా కనబడుతున్నారు. ఈ ఆదాయ వ్యయాలు రెండు సమానంగా ఉన్నప్పుడు, అదే రాజపూజ్యత అవమానాలు సమానంగా ఉన్నప్పుడు కోర్టు కేసుల్లో హాస్టైల్ అయిపోతాయి కేసులు, అది అనమాట. అంటే ఈ యొక్క సింహరాశి వారికి ఏమవుతుందండి, మనకి ఎక్కడ ఉన్నాడు శని? సప్తమ స్థితిగతుడై ఉన్నాడు. కాబట్టి సప్తమ స్థానంలో శని ఉంటే కళత్ర పుత్ర శత్రుత్వ కారణాయ నమః అన్నారు. కాబట్టి మనం జీవిత భాగస్వాములతో, వ్యాపార భాగస్వాములతో మనం వితండవాదాలు ఇవన్నీ కూడా పెట్టుకోకుండా మంచిగా నార్మల్గా కనుక వెళ్ళినట్లయితే ఏ విధమైనటువంటి సమస్యలు మనకు రావన్నమాట. అలాగే ఈ యొక్క ఆ అష్టమ రాహు ఉన్నాడు. ఈ అష్టమ రాహు ప్రభావం వలన మనకి ఏమవుతుందండి, అనేకమైనటువంటి టెన్షన్స్, మెంటల్ టెన్షన్స్, మనకి సంబంధం లేనటువంటి విషయాల్లో మనల్ని లాగుతారు, మనల్ని ఇరికిచ్చేస్తారనమాట. ఇది ఒకటి జాగ్రత్త చూసుకోవాలి. దీని నుంచి మనల్ని కాపాడేటటువంటిది భాగ్య గురుడు. మనకి ఏప్రిల్ తొమ్మిదిని మనకు ఉగాది వస్తుంది కాబట్టి ఏప్రిల్ ఇరవై రెండు అంటే పదమూడు రోజుల వరకు ఆయన రక్షిస్తాడు మనల్ని. ఆ తర్వాత రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క ఆ గురుడు మంచి ధార్మికమైనటువంటి ఆచారాలను ఇవ్వడంతో పాటు సకల శుభాలని ఇస్తాడు. అందువలన వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ వచ్చేస్తాయి. ప్రభుత్వం ఏది బకాయిలు పెట్టుకోదు. మరి ఈ ఓల్డ్ పెన్షనర్స్ కూడా చక్కగా పెన్షన్ సెటిల్మెంట్స్ అన్నీ కూడా అయిపోతాయి, ఏవి పెండింగ్ ఉండవు. వాళ్ళు తీసుకెళ్ళి బ్యాంకుల్లో ఈ పెన్షన్ కొత్త పార్ట్ను మీరు లోన్లు అప్పులు పెట్టేసి తనఖా పెట్టేసేయడమే మీ ఆలస్యం అనమాట. ఆ విధంగా ఈ యొక్క సింహరాశి వారికి మనకి కేతువు ధనస్థానంలో ఉండడం మీకు అద్భుతమైనటువంటి ఆ ధనాదాయాన్ని పెంచడం చేస్తుంది. ప్రైవేట్ ఉద్యోగస్తులు పాపం ఎప్పుడు కూడా వీళ్ళ కష్టజీవులు కాబట్టి వీళ్ళని యాజమాన్యాలు వీళ్ళని గుర్తించి చక్కగా జీతభత్యాలను పెంచుతుంది. High in salaries, hike in salaries జరుగుతాయి. వాహనాలు ఎవరికైతే లేవో అటువంటి వాళ్ళు వాహనాలు కొనుక్కోకూడదు. ఒకవేళ కొనుక్కున్నా చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఈ యొక్క శుక్రుడు మనకి ఆ పదమూడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి తులారాశి నుంచి వృశ్చిక రాశి ప్రవేశం చేస్తున్నాడు. కాబట్టి మనకి ఈ పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలగడం, వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడం, మళ్ళీ స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే గురుడు మనకి తొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా వృషభ రాశిలో మనకి ఏమవుతాడు, వక్రిస్తాడు. అందువలన ఈ సింహరాశి వాళ్ళ అందరికీ కూడా వృషభ రాశిలో వక్రించడం వలన మనకి వృత్తిలో మనం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. పని వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది, ఆఫీసర్ల హెరాస్మెంట్ అనేటటువంటిది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. తోటి ఉద్యోగస్తులు, అలాగే ఎవరైతే మనకి ఈ సబార్డినేట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనల్ని గౌరవిస్తారు. వర్క్ లోడ్ను కొంచెం మనం టెన్షన్గా ఫీల్ అవుతాం అనమాట. అలా అలాగే ఈ యొక్క రవి మనకి ఆ పదిహేడు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో లిబ్రా తుల రాశి ప్రవేశం చేస్తాడు. అలాగే పదహారు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో వృశ్చిక రాశి సంచారం చేయడం వల్ల ఇంతవరకు ప్రైవేటు అదే గవర్నమెంట్ పనులు ఏవైతే ఆగిపోయి ఉన్నాయో అవన్నీ కూడా మీకు పూర్తి అవ్వడం జరుగుతుంది. మరి ప్ర ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన తెలంగాణ ప్రభుత్వము నిరుద్యోగులకి వచ్చేటటువంటి భృతులు పెంచుతారు, వికలాంగులకి, ఈ తర్వాత ఈ గృహిణులకి, అలాగే ఈ ఆడవాళ్ళంతా కూడా ఫ్రీగా ఈ బస్సు ప్రయాణాలు, ఇటువంటి అనేకమైనటువంటి సబ్సిడీలు ఈ సింహరాశి వాళ్ళు అత్యధికంగా ఉపయోగించుకుంటారనమాట. అలాగే ఈ యొక్క కుజుడు మనం తీసుకున్నప్పుడు కుజుడు మనకి ఒకటి జూన్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మేషరాశి ప్రవేశంతో స్థలాలు రేట్లు మీ పేరు మీద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా రేట్లు బ్రహ్మాండంగా పెరిగిపోతాయి. మీకు మీరు అమ్ముకుంటే ఆ స్థలాలన్నీ కూడా మీకు చాలా ఎక్కువ రేట్లు మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క బుధుడిని మనం తీసుకున్నప్పుడు పది మే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మేషరాశి ప్రవేశం చేస్తుంది. ఆ అప్పుడు అద్భుతమైనటువంటి ఆ ఫలితాలతో పాటు మనకి ఈ చిట్ ఫండ్స్, స్పెక్యులేషన్స్ ఇలాంటి వ్యాపారాల్లో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఈ యొక్క పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సింహరాశి జన్మరాశిలోకి రావడం ఈ బుధుడు చేస్తున్నాడు. కాబట్టి రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరం బ్రహ్మాండమైన పంటల్ని పండిస్తారు. కానీ పాపం ఏజెంట్లకి, బ్రోకర్లకి వాళ్ళకి వెళ్ళిపోతుంది. కమిషన్ ఏజెంట్స్ ఎక్కువ లబ్ధి పొందుతారు. డైరెక్ట్గా రైతు ఎక్కువ కమర్షియల్ క్రాప్స్ పెంచితే ఈ వచ్చేటటువంటి నష్టాల నుంచి వీళ్ళు తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. జీత పా పారితోషికాలు కొంచెం తక్కువగా పెంచుతారు. అలాగే ఈ యొక్క Commercial tax, income tax, G S T ఇలాంటి డిపార్ట్మెంట్స్లో, రెవెన్యూ డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి అత్యధికమైనటువంటి ఆదాయాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రమోషన్స్ జరగడానికి అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కోర్టు కేసుల్లో కొట్టుకుంటున్నటువంటి వాళ్ళు, అలాగే స్థలాలు వీటి కోసం సివిల్ కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఒక పరిష్కార మార్గం అనేటటువంటిది ఒకటి దొరుకుతుంది. ఒక గురువు వలన ఈ సింహరాశి వాటి వాళ్ళంతా కూడా బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఈ సింహరాశి వాళ్ళు ఏం చేయాలండి అంటే రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకు కిలో పావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేయండి. అలాగే మన బెజవాడ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాలకి ఇంట్లో మీరు కుంకుమార్చన చేసుకోండి. ఆ రాహుకాలం సమయంలో నిమ్మకాయ డిప్పలతో మీరు చక్కగా నువ్వుల నూనె వేసి తెల్లని ఒత్తు పెట్టి ఈ మీరు అమ్మవారికి మీరు దీపారాధన చేసుకోవాలా. అదేవిధంగా శనగల నైవేద్యంగా ఆ రాహుకాల సమయంలో అమ్మవారికి నివేదన చేయండి. ఈ విధంగా చేస్తే ఈ యొక్క సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం అంతా కూడా అత్యద్భుతంగా రాణిస్తారు. శుభమస్తు.